ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన Sardhar gowthu lachhanna గారి యొక్క వర్ధంతి సందర్భంగా
లేపాక్షి సభ్యులు స్టేజ్ కోరుకుంటున్నాం. లేపాక్షి సభ్యులు
స్వాతంత్ర సమరయోధులు, బడుగు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన శ్రీ Sardhar gowthu lachhanna గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజున గోదావరి గట్టు పైన ఆయన యొక్క విగ్రహానికి పూలమాల అర్పించి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా మనం అందరం కూడా ఒక్కసారి ఆయన యొక్క జీవిత చరిత్ర ఒక్కసారి మనం చూస్తే, ఆయన కటిక పేదరికంలో మరి ఉంటూ ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటాల్లో పలుమార్లు మరి జైలుకు వెళ్ళి మహాత్మా గాంధీ గారు ఇలాంటి గొప్ప వ్యక్తులు అడుగుజాడల్లో ఆయన ఆ శ్రీకాకుళం ప్రాంతం, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆయన స్వాతంత్ర పోరాటాలు ఎన్నో చేశారు. మరి అదే ఒకటే కాకుండా స్వాతంత్రము సిద్ధించిన అనంతరం కూడా రైతుల పక్షాల నుంచుని అసెంబ్లీలో కానీ బయట కానీ అప్పుడున్న ప్రభుత్వాలని అందరినీ కూడా నిలదీసి, సొంత పార్టీ ప్రభుత్వాలను కూడా నిలదీసి ప్రజల యొక్క హక్కులని, ప్రజల యొక్క బాగోగుల గురించి ఆయన ఎంతో కృషి చేశారు. అదొకటే కాకుండా మా గీత కులాలందరికీ కూడా ఆరాధ్య దైవం ఆయన. ఆ రోజుల్లో గీత కులాలను అన్నిటిని కూడా చిన్న చూపు చూసే పరిస్థితుల్లో మరి Sardhar gowthu lachhanna గారు ఆయన చూపించిన చొరవతో మరి ఇవాళ మేమందరం కూడా సమాజంలో ఈ స్థాయిలో ఉన్నాము. మరి అదొకటే కాకుండా సర్దార్ అనే బిరుదు సామాన్యంగా ఎంతో గొప్ప వ్యక్తులకి, మహనీయులకి మరి అందించడం జరిగింది. మరి ఆ రోజుల్లో చూస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్, అదే విధంగా Sardhar gowthu lachhanna, ఇలాగా అతి కొద్ది మందికే ఈ సర్దార్ అనే బిరుదు మరి ఉండడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయాలని మేమంతా కూడా రక్త సంబంధీకులుగా మేమంతా కూడా ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఈ రోజున వాసంశెట్టి గంగాధర్ గారు వారి యొక్క మిత్ర బృందం, అదే విధంగా వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, మరి Sardhar gowthu lachhanna గారు అంటే ఆయన కార్యక్రమానికి ఫలానా వాళ్ళని పిలవాలి అని కూడా ఏం లేదు, పిలవని పేరెంటానికి కూడా ఎవరైనా కూడా రావచ్చు, వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించవచ్చు. ఇదే సామాజిక స్పృహతో మొత్తం అందరూ కూడా ముందుకు రావాలి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి సందర్భంగా వాసంశెట్టి గంగాధరరావు గారి నేతృత్వంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధులు మరియు బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి. ఈ వ్యక్తి సమాజంలో అన్ని కులాల వారిని కూడా సమంగా చూసి అందరినీ పైకి తీసుకురావాలని చెప్పే లక్ష్యంతో కృషి చేసిన వ్యక్తి. కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు కూడా ఆయన మానస పుత్రుడు, ఆయన దగ్గరే పెరిగాడు ఆయన కూడా. సో ఇలా ఎంతోమంది నాయకుల్ని శ్రీకాకుళం జిల్లా ఆ ఏరియాలో అందరినీ కూడా జాగృతం చేసి రాజకీయంగా కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తును కల్పించిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి తర్వాత మనకంతటి సర్దార్ అయినటువంటి బిరుదు పొందినటువంటి గౌతు లచ్చన్న గారిని వర్ధంతి పూర్వకంగా గుర్తు చేసుకోవడం అన్నది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఇదే విగ్రహాన్ని మేము గతంలో ఆవిష్కరించినప్పుడు దీనికి గంగన్న నేను మాత్రమే ముందున్నాము. గంగన్న ఆయన యొక్క తెలివితేటలన్నా ఉండే, లేకపోతే సోషల్ మీడియాతో కానీ ఇతరులతో కానీ ఉన్నటువంటి పరిచయాన్ని జాగ్రత్తగా మూల పెడితే నేను ఫైనాన్షియల్ గా వెనకాలండి ఆ యొక్క విగ్రహ ఆవిష్కరించడానికి భాగ్యాన్ని కల్పించాడు గంగన్న. ఇది ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి అలాగే జయంతులు చేయడం అన్నది చిన్న విషయం కాదు. ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు వస్తాయి. రెండు కూడా రెండు వచ్చినప్పుడు ఆ డేట్ కి మీడియా మిత్రులను కానీ ఇతరత్ర మిత్రులను కానీ బీసీ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కూడగట్టి ఇక్కడకు తీసుకుని వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం అన్నది చిన్న విషయం కాదు. ఇది గంగన్న ప్రతి సంవత్సరం కూడా నాతోటి మిగతా వాళ్ళందరితోటి కూడా కూడి అందరినీ కలుపుకుంటూ జాగ్రత్తగా ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని జాగ్రత్తగా నిలబెడుతున్నారు. ఈ బీసీ ఉద్యమంలో అందరూ సమానం అవ్వాలి, నో ఇన్ డిస్క్రిమినేషన్. అంటే ఓసీ బీసీ అన్నదేం కాదు, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఈ భారత సిటిజన్స్కి అందరికీ దక్కాలని కోరుకుంటూ పునాది రాళ్ళు వేసినటువంటి మా గౌతు లచ్చన్న గారిని ఒకసారి తలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sardhar gowthu lachhanna గారి 20వ వర్ధంతి కార్యక్రమాన్ని మా మిత్రుడు వాసంశెట్టి గంగాధరం గారు ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి జ్ఞాపకాలు రాజమండ్రిలో చిరస్మరణీయంగా మనందరం ఒకసారి స్మరించుకోవాలంటే ఆయనకి మంచి ప్లేస్ పెట్టాలంటే నేను అన్నాను. గోదావరి తీరంలో రేపు ఏ పుష్కరాలు వచ్చినా ఏ రోడ్డు వైండింగ్ వచ్చినా ఇబ్బంది లేని ప్రదేశంలో చక్కటి ప్రదేశంలో ఇవాళ ఎన్నో విగ్రహాలు పెడతారు. మరి లచ్చన్న గారి విగ్రహం పెట్టడంలో ఆ రోజు మా మిత్రుడు వాసంశెట్టి గంగాధరం ప్రోద్బలం. మరి ఇవాళ సర్దార్ గౌతు లచ్చన్న గారి గురించి చెప్పాలనంటే స్వాతంత్ర ఉద్యమంలో అతి చిన్న వయసులో ఉద్యమంలో కాలు దూకింది ఎవరైనా ఉన్నారంటే Sardhar gowthu lachhanna అని చెప్పొచ్చు. ఆయన స్వతంత్రోద్యమంలో అతి చిన్న వయసులోనే వచ్చి ఎక్కువ కాలం జైలు జీవితం గడిపాడు. అటువంటి వ్యక్తి ఆయన. అలాంటి స్వతంత్రోద్యమంలోంచి వచ్చిన తర్వాత ఈ దేశానికి స్వతంత్రం వస్తే కానీ నేను పెళ్లి చేసుకున్నాను వాడు ఆయన. నాకు వివాహం కావాలని అంటే ఈ దేశానికి స్వతంత్రం, అలాంటి దమ్ము ధైర్యం ఎవరు చెప్పగలరు? ఏమో దేశానికి స్వతంత్రం వస్తుందో రాదో కూడా తెలియని రోజుల్లో ఆయన సవాల్ చేశాడు. చేసి స్వతంత్రం వచ్చిన తర్వాత తన 39, 40 ఏటలోనో 39 ఏటలో పెళ్లి చేసుకోవడం జరిగింది.
39.
అటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రం దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మద్రాసీలు అనేటువంటి ఒక మాటగా ఆయన ఎంతో కలత చెంది, మేము మద్రాసీలు అంటే మేము ఆంధ్రులు అని చెప్పి మద్రాసు నుంచి రాష్ట్రం విడిపోవడంలో ప్రథమ భూమికి పోషించిన వ్యక్తుల్లో Sardhar gowthu lachhanna గారు ఒకరు. అటువంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి Sardhar gowthu lachhanna గారు ఇవాళ ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎటువంటి పోరాటం చేశాడని అంటే, ఆయన దేశంలో ఉన్న ప్రముఖ నాయకులందరిలోనూ కూడా మరి ఇవాళ ఆయన సర్దార్ అనే బిరుదు అంటే మరి మనకి దేశంలో ఇద్దరికే సర్దార్ అనే బిరుదు ఉంది. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్కి అయితే, రెండు Sardhar gowthu lachhanna గారు. అంటే సర్దార్ అనే బిరుదు అంటే అంత దమ్ము ధైర్యంగా ఆయన పోరాటం చేసేవాడు. అటువంటి వ్యక్తిని మరి ఇవాళ రాబోయే తరాల్లో స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఇవాళ ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని స్మరించుకునేటువంటి పరిస్థితుల్ని మా మిత్రుడు వాసంశెట్టి గంగాధరం గారు మరియు వారి మిత్ర బృందం అంతా కలిపి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా Sardhar gowthu lachhanna గారి ఆశయాల కోసం మేమంతా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ Sardhar gowthu lachhanna, జోహార్ Sardhar gowthu lachhanna.
జయంతులు వర్ధంతులు జరుపుకుంటూనే ఉన్నాం. ఇవాళ వాళ్ళ నగర శాసనసభ్యులు మరి శ్రీనివాస్ గారు వచ్చి ఈ నివాళులర్పించిన కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషకరం. ఆయనకు ఆయనగా నేను వస్తాను, అక్కడ శుభ్రంగా బాగు చేయించి నేను ఆ కార్యక్రమం తీసుకుంటాను అని చెప్పేసి అన్నప్పటికీ, లేదు సార్ మీరు రండి చాలు, నేను అదంతా శుభ్రం చేయిస్తాను, అన్ని క్లీన్గా ఉంచుతానని చెప్పాను. ఆ కారణంగా ముఖ్యంగా Sardhar gowthu lachhanna గారి గురించి చెప్పాలంటే ఆయన స్వాతంత్ర సమర యోధుడు, ముఖ్యంగా కార్మిక శ్రేయోభిలాషి. ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో ఆ రైతు కూలీల యొక్క జమీందారీ వ్యవస్థలో రైతు కూలీలు దోచుకుంటున్నటువంటి సమయంలో కార్మిక ఉద్యమాలు నడిపి 1947లో ఫస్ట్ అండ్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రానికి ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఆయన పనిచేశారు. ఇవాళ మేము తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఉన్నాం, కానీ వారి స్ఫూర్తి మాకు శిరోధార్యం. ఎందుకంటే మాకు కులాలు మతాలు లేవు, కానీ ఆయన ఏదైతే సంఘ సంస్కర్తగా మారారో ఆయన చేసినటువంటి అనేక ఉద్యమాలు, ఈ రాజమండ్రితో ఆయనకున్నటువంటి సంబంధం 5 నెలలు రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉండదు. అందువల్లనే మేము ఆయన యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని అనుకోవటం, మరి స్థాపించి ప్రతి కార్యక్రమాన్ని మరి జరిపించుకోవడం జరుగుతుంది. ఆయన స్ఫూర్తిని మేము తీసుకుంటాం, ముందుకు వెళ్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.